యూదా రాసిన పత్రిక తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాము. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అనెను. ఈ లోకంలో రెండు రకాలైన యొక్క ఆత్మలు ఏర్పాటు చేయబడ్డాయి. మొట్టమొదటి యొక్క ఆత్మను మనం చూస్తే దేవుని యొక్క దూతలు. ఈ యొక్క దేవుని యొక్క దూతలు మనిషికి పరిచర్య చేయటానికి, మనిషికి సహాయం చేయటానికి ఏర్పాటు చేయబడ్డాయి. ఈ యొక్క సాతాను యొక్క దూతలు ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా భ్రష్టు పట్టించడానికి, ప్రతి క్రైస్తవుడు కూడా అపవిత్రపరచడానికి, ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా నాశనం చేయటానికి ఈ యొక్క సాతాను యొక్క దూతలు ఏర్పడి ఉండటం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క మిఖాయేలు అనే యొక్క దేవదూతను బైబిల్ గ్రంథంలో నాలుగు సందర్భాల్లో మనం చూడగలుగుతాం. ఆ యొక్క దానియేలు యొక్క గ్రంథము పదవ అధ్యాయంలోను, పన్నెండవ అధ్యాయంలోను, ఆ యొక్క ప్రకటన యొక్క గ్రంథము పన్నెండవ అధ్యాయంలోను, యూదా యొక్క యూదా రాసిన యొక్క పత్రిక తొమ్మిదవ వచనములోను మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ నాలుగు సందర్భాల్లో కూడా ఈ యొక్క మిఖాయేలు యొక్క దూత పోరాటాల్లోను, యుద్ధం చేసేటువంటి యొక్క విధానంలోను మనకి కనబడటం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు కనుక మనం గమనించినట్లయితే మోషే యొక్క మరణం ఇక్కడ మనం చూస్తూ ఉంటూ ఉంటాం. కానీ యొక్క మోషే యొక్క సమాధి నేటి వరకు కూడా ఎవరికి తెలియలేక తెలియబడకపోవటం అనేది ఇక్కడ మనం చూడగలుగుతుంటాం. ఆ యొక్క మోషే యొక్క సమాధి ఎందుకు ఈ యొక్క లోకంలో మర్మముగా ఉన్నదయ్యా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈ యొక్క ఇశ్రాయేలు ఆ యొక్క మోషే యొక్క సమాధిని విగ్రహారాధన చేస్తారేమోనని ఆ యొక్క దేవుడు ఆ యొక్క మోషే యొక్క సమాధిని ఎవనికి కూడా తెలియకుండా మరుగు చేసి ఉంటాడేమో అని మనము గమనించవచ్చు. ఈ యొక్క దేవుడు ఆ యొక్క మోషే యొక్క శరీరాన్ని బట్టి ఆ యొక్క మోషే యొక్క శరీరాన్ని వాడుకోవటానికి ఒక ప్రణాళిక అనేది ఇక్కడ కలిగి ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం. కానీ యొక్క సాతాను దేవుని యొక్క ప్రణాళిక తెలుసుకొని ఆ యొక్క మోషే యొక్క శరీరాన్ని అపవిత్రము చేయటానికి తన యొక్క దూతలను ఆ యొక్క మోషే హత్య చేశాడని, ఆ యొక్క మోషే యొక్క లోకంలో ద్రోహులారా అని ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని దూషించాడని, ఇటువంటి యొక్క నిందలు మోపటానికి ఆ యొక్క సాతాను యొక్క దూతలు ఆ యొక్క సాతాను యొక్క దూతల్ని ఇక్కడ పోరాటానికి పంపించిన యొక్క విధానాన్ని ఇక్కడ మనం గమనించగలుగుతూ ఉంటాం. కానీ యొక్క వచనాన్ని మనము ఆలోచన చేస్తే ఈ మిఖాయేలు ఆ యొక్క దూతలతో ఇక్కడ కేవలము వాదిస్తూ ఉన్నది, అలాగే తర్కిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క దూ యొక్క ప్రధాన దూత అయిన యొక్క మిఖాయేలు ఆ యొక్క దూతల యొక్క ఆ యొక్క దూతలకు తీర్పు తీర్చుకోవాలి.
తీర్పు తీర్చ తెగింపక ప్రభువు నిన్ను గద్దించునుగాక అని ఆ యొక్క దేవునికి తన్ను తాను ఇక్కడ కేవలము ఆ యొక్క పోరాటాన్ని సమర్పించడం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. కనుక ఈ దినాన్ని మనం గమనించాల్సిన యొక్క సత్యం ఏదో మనం ఆలోచన చేస్తే, ఒక ప్రధానమైన యొక్క దూత ఈ యొక్క సాతాను యొక్క దూతలతో యుద్ధము చేసేటప్పుడు కేవలం దూషించకుండా, అవమానపరచకుండా, నిందించకుండా, ఖండించకుండా ప్రభువు నిన్ను గద్దించునుగాక కానీ తన యొక్క పోరాటాన్ని ఇక్కడ దేవుడికి అప్పగించేటువంటి యొక్క విషయంలో మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన యొక్క విషయమే విధానం ఏందయ్యా అని మనం ఆలోచన చేస్తే, మనము కూడా ఇటువంటి యొక్క పోరాటాలు మనం చేసినా మన యొక్క పోరాటాల సమస్తము కూడా దేవునికి మనం అర్పించే వారమై ఉండాలి. దేవునికి మన యొక్క పోరాటంలో అవకాశం ఇచ్చేవారుగా ఉండాలి. దేవుని యొక్క తీర్పుకు మన యొక్క లోకంలో అధికారాన్ని యొక్క లోకంలో ఇచ్చేవారుగా మనం ఉండాలి. కానీ మన యొక్క పోరాటాల్లో మనం పోరాడుచు మనం అపవిత్రంగా ఉండకూడదు అనేది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈ దినాల్లో మనం చేసేటువంటి యొక్క పోరాటాల్లో ఈ యొక్క మిఖాయేలు పోరాటంలో ఎలాంటి యొక్క పవిత్రత, ఎలాంటి యొక్క పరిశుద్ధత ఈ యొక్క లోకంలో మనం చూడగలుగుతూ ఉంటూ ఉంటాము. మన యొక్క పోరాటంలో కూడా ఆ యొక్క దేవుడు మన యొక్క జీవితంలో ఈ ఎటువంటి యొక్క పరిశుద్ధత, ఇటువంటి యొక్క పవిత్రత ఆ యొక్క దేవుడు చూడగలుగుతున్నాడా? ఒకవేళ దేవుడు మన యొక్క జీవితాల్లో చూడగలుగుతూ ఉంటే మనం దేవుడి యొక్క సన్నిధిని బట్టి, దేవుని బట్టి మనము ఎంతగానో దేవుని స్తుతించే వారమై మనం ఉన్నాము. ఒకవేళ దేవుడి ఇటువంటి యొక్క స్థితిలో మనం చూడలేకపోతే ఎక్కడైనా మన యొక్క జీవితాలు మనం సరి చేసుకుందాము, దేవునితో మనం సమాధాన పడదాము. మన యొక్క పోరాటం యొక్క విషయంలో ఆ యొక్క దేవుడు మన పక్షాన కేవలము తీర్పు తీర్చువాడుగా మన యొక్క పోరాటాన్ని దేవునికి అప్పగించేటువంటి స్థితిలో నీవు నేను ఉన్నాము. నీవు నేను ఉండి ఆ యొక్క దేవునికి మన యొక్క పోరాటాన్ని అప్పగిస్తాము.